ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ ఏడాది ఫిబ్రవరి 17 అమావాస్య రోజున సూర్యగ్రహణం ఉందని సామాజిక మాధ్యమాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ సమాచారంపై వివరణ ఇచ్చేందుకు ఈ వీడియో చేస్తున్నాము. మనకు పంచాంగకర్తలు సూచించిన దాని ప్రకారం ఈ ఏడాది మార్చి నెలలో చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ 2026 సంవత్సరంలో తొలి సూర్యగ్రహణం మంగళవారం ఫిబ్రవరి 17 అమావాస్య రోజున ఏర్పడుతుందని చేస్తున్న ప్రచారంలో ఎటువంటి వాస్తవాలు లేవు. ఇది పూర్తిగా అవాస్తవం. మన దేశంలో ఈ సూర్యగ్రహణం ప్రభావం చూపదు. సాధారణంగా సూర్యుడు భూమి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు ఈ చంద్రుని నీడ భూమిపై పడి సూర్యుడు పూర్తిగా లేదా పాక్షికంగా కనిపించకుండా పోతాడు. దీనినే మనము సూర్యగ్రహణం అని అంటారు. ఇది ఖగోళ శాస్త్ర ప్రకారం జరిగే ఒక ప్రక్రియ. ఇది అమావాస్య రోజున సంభవిస్తుంది. అయితే ధార్మికంగా సూర్యగ్రహణానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గ్రహణ సమయంలో జపాలు, దానాలు, ధ్యానం చేస్తూ ఉంటుంటారు. గ్రహణ ప్రభావం దేవతామూర్తులపై పడకుండా ఆలయాలు మూసివేస్తుంటారు. గ్రహణం పూర్తయిన తర్వాత తిరిగి ఆలయం తలుపులు తెరిచి వేదమంత్రాలతో ఆలయం మొత్తం సంప్రోక్షణ చేసి దేవతామూర్తులకు పూజలు చేస్తుంటారు. ఇది అనాదిగా చేస్తూ వస్తున్న మన సాంప్రదాయం. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో ఏర్పడే తొలి సూర్యగ్రహణం వలయాకారంలో ఉండనుంది. ఈ వలయాకార సూర్యగ్రహణం సమయంలో చంద్రుడు సూర్యుని ముందుకు వస్తాడు, కానీ సూర్యుని పూర్తిగా కప్పబడడు. దీంతో సూర్యుని అంచుల వద్ద ప్రకాశవంతమైన వెలుగుతో కూడిన ఒక వలయం ఏర్పడుతుంది. ఇది ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా అన్న సందేహాలు చాలామందిలో నెలకొన్నాయి. ఈ వలయాకార సూర్యగ్రహణం భారత్లో మాత్రం కనిపించదు. అందువల్ల దేశంలో ఉన్న ప్రజలు ఈ గ్రహణాన్ని ప్రత్యేకంగా చూసే అవకాశం కూడా లేదు. అయితే ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో ఉన్న ఈ గ్రహణ దృశ్యం స్పష్టంగా కనిపిస్తుంది. దక్షిణ అమెరికా, ఆఫ్రికాలోని కొన్ని ప్రాంతాలు, అట్లాంటిక్ మహాసముద్రం, దాని పరిసర ప్రాంతాలలో ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది. అక్కడ నివసించే మన భారతీయులు ఈ గ్రహణ నియమాలు పాటించడం చాలా ఉత్తమం. భారత్లో కనిపించదు కావున సూతక కాలం ఉండదు. ధార్మిక విశ్వాసాల ప్రకారం గ్రహణం కనిపించే ప్రాంతాల్లో మాత్రమే ఈ సూతక కాలం అమలులో ఉంటుంది. మనకు గ్రహణమే లేనందున భారతదేశంలో అన్ని ఆలయాల్లో పూజలు, నిత్య ధార్మిక కార్యక్రమాలు, అభిషేకాలు, పూజలు అన్నీ విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఆలయాలు మూసివేయబడవు. అలాగే ఇంట్లో కూడా నిత్యదేవతార్చనలు, పూజలు యథావిధిగా చేసుకోవచ్చు. సామాజిక మాధ్యమాల్లో జరిగే వదంతులు నమ్మవద్దని మనవి చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.